అండి అందరికీ నమస్తే, నేను డైటీషియన్ నవ్యాని మాట్లాడుతున్నాను. ఇప్పుడే మాకు మెస్ టైం అయింది కాబట్టి కిందకు వచ్చాము. అయితే వింటర్ సీజన్ కాబట్టి మొన్నటిదాకా అందరూ స్వెటర్లు వేసుకుని క్యాపులు పెట్టుకుని తిరిగేవాళ్ళు. ఇప్పుడు కొంచెం క్లైమేట్ బాగుంది, టెంపరేచర్ కూడా కొంచెం తగ్గింది. అందరూ బయటే ఉన్నారు. ఒకసారి ఇవి మా హాస్టల్కి ఓనర్లు అసలు మమ్మల్ని బతకనివ్వవు తెలుసా, ఎలా పడితే అలా రన్ అవుతానే తిరుగుతూనే ఉంటాయి. మమ్మల్ని మామూలుగా టార్చర్ పెట్టవు కుక్కలు మాత్రం. ఒకసారి చూడండి, అది వచ్చేసి బ్లూ బాక్, ఇది వచ్చేసి GH5 hostel. ఇది వచ్చేసేసరికి మా జిమ్ ఏరియా. చూడండి, అందరూ బయట కూర్చున్నారు, చక్కగా జిమ్ చేస్తున్నారు కొంతమంది. మొన్నటిదాకా స్వెటర్లు వేసుకునే వాళ్ళు ఇప్పుడు ఎవరు స్వెటర్లు వేసుకోవట్లేదు. చూడండి మా హాస్టల్, అది జిమ్ ఏరియా. ఇవి కొన్ని మొక్కలు పాడైపోయినా తీసేసారు ఇవ్వాలి. మట్టి అంతా బయటే ఉంది, బయట పెట్టారు. చక్కగా మెస్ తినేసి మేమందరం ఇక్కడికి వచ్చి కూర్చుంటాము. చాలా బాగుంటుంది ఇక్కడ. సమ్మర్ సీజన్లో మాత్రం చక్కగా చల్లటి గాలి ఇక్కడ బాగుండేది కూర్చోవడానికి. నైట్ మెస్ ఏం ఫుడ్ పెట్టారో చూస్తాను రండి. వైట్ రైస్, సాంబార్ అండి. ఇది సొరకాయ కూర, ఇది లైక్ కిచిడీలా పెట్టారు. ఇది శనగపిండితో చేసిన స్వీట్ అండి, బర్ఫీ లాగా ఇదే. కానీ ఇంకా కొన్ని కూరలోనే మేము తినం కాబట్టి వేసుకొచ్చుకోలేదు, పికిల్ తెచ్చుకున్నాము. ఇదే మా నైట్ డిన్నర్. నైట్ ఎలాంటి ఫుడ్ ప్రిఫర్ చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోకి మాత్రం లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకేం వీడియోస్ కావాలో నాకు చెప్తే నేను మీకు చేసి పెడతాను. Thank.